అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అన్ నూర్ ఒకటి నుంచి పదవ ఆయత్ వరకు, ఒకటో వరకు. ఇదొక సూరా. దీన్ని మేము అవతరింపజేశాము. దీన్ని మేము విధిగా నిర్ణయించాము. ఇందులో మేము అతి స్పష్టమైన బోధనలు అవతరింపజేశాము, మీరు పాఠం గ్రహిస్తారేమోనని. వ్యభిచరించిన స్త్రీ వ్యభిచరించని వ్యభిచరించిన స్త్రీ వ్యభిచరించిన పురుషుడు ఇద్దరిలో చెరొకరికి వంద వంద కొరడా దెబ్బలు వేయండి. వారిని కనికరించే భావం అల్లాహ ధర్మం వ్యవహారంలో మిమ్మల్ని అడ్డుకోరాదు. మీరు పరమప్రభువు అల్లాహను అంతిమ దినాన్ని విశ్వసించేవారే అయితే మరి వారిని శిక్షించే సందర్భాన విశ్వసించిన వారి ఒక వర్గం హాజరై ఉండాలి. వ్యభిచారి నికాహ చేసుకుంటే వ్యభిచారిణితో లేదా బహుదైవారాధకురాలితో తప్ప చేసుకోరాదు. అలాగే వ్యభిచారిణితో నికాహ చేసుకోవాలంటే వ్యభిచారి లేదా బహుదైవారాధకుడు తప్ప చేసుకోరాదు. విశ్వసించిన వారికి ఇది హరాం, నిషిద్ధం చేయబడింది. మరి ఎవరైతే శీలవతులైన స్త్రీలపైన అపనింద మోపుతారో, ఆ పైన నలుగురు సాక్షులను తీసుకురాకపోతారో వారికి ఎనభై కొరడా దెబ్బలు కొట్టాలి. ఇంకా వారి సాక్ష్యాన్ని ఎప్పటికీ స్వీకరించరాదు. వారు స్వయంగానే పరమ పాపులు. అయితే ఈ చేష్ట తర్వాత పశ్చాత్తాపంతో మరలి తోబా చేసుకొని తమ్ము తాము సంస్కరించుకునే వారి విషయం వేరు. అల్లాహ్ నిశ్చయంగా ఇటువంటి వారి వ్యవహారంలో క్షమాశీలి, కరుణామయుడు. మరి ఎవరైతే తమ భార్య భార్యలపై నింద మోపుతారో వారి వద్ద స్వయంగా తాము తప్ప ఇతర సాక్షులు ఎవరూ లేకపోయిన పక్షంలో ఇటువంటి వారిలోని ఒక వ్యక్తి సాక్ష్యం ఏమిటంటే, అతను నాలుగు సార్లు దైవ ప్రమాణం చేసి తాను తన నిందలో సత్యమే పలుకుతున్నానని సాక్ష్యం పలకాలి. ఐదవ తూరి తాను తన నిందలో ఆబద్ధం పలికినట్లయితే తన మీద అల్లాహ్ అభిశాపం కలుగుగాక అని పలకాలి. అలాగే ఆ స్త్రీ నుంచి శిక్ష తొలగిపోవాలంటే ఆవిడ నాలుగు సార్లు దైవ ప్రమాణం చేసి ఈ వ్యక్తి తన నిందలో ఆబద్ధం పలుకుతున్నాడని సాక్ష్యం పలకాలి. ఇంకా ఐదవ తూరి అతడు తన నిందలో నిజం పలుకుతున్న పలుకుతున్నట్లయితే ఆవిడ తన పైన అల్లాహ్ ఆగ్రహం విరుచుకుపడుగాక అని పలకాలి. మీ పైన అల్లాహ్ అనుగ్రహం, ఆయన కరుణ లేకపోయినట్లయితే ఇంకా అల్లాహ్ ఎంతో కనికరం చూపేవాడు, వివేచనాపరుడు కాకపోయిన మాట కాకపోయే మాట అయితే భార్యలపైన నింద వ్యవహారంలో మిమ్మల్ని మరీ ఇబ్బందులు పడవేసేవాడే.
ఒకటవ వివరణ. ఈ వాక్యాలన్నింటిలో మేము అన్నదాన్ని నొక్కి చెప్పడం జరిగింది. అంటే దీన్ని అవతరింప అవతరింపజేసింది ఇంకెవరో కాదు, మేమే. అందువల్ల దాన్ని ఏదో అసక్తుడైన ఉపదేశకుని వచనాలని ఏదో ఆషామాషి విషయంగా భావించకండి. మీకు తెలుసా దీన్ని అవతరింపజేసేవాడు ఎవడో? ఆయన ఆధీనంలోనే మీ ప్రాణాలు, మీ భాగ్యరేఖలు ఉన్నాయి. ఆయన పట్టు నుండి మీరు చచ్చినా తప్పించుకోలేరు. రెండవ వాక్యంలో తెలుపడం జరిగింది. ఈ సూరాలో సెలవిచ్చిన విషయాలు కేవలం సిఫార్సులు కావు. మీకు ఇష్టమైతే అంగీకరించడానికి, కాకపోతే మానుకొని ఇష్టం వచ్చినట్లు ఇచ్చవచ్చినట్లు నడుచుకోవడానికి. ఇవి ఖచ్చితమైన ఆదేశాలు. వీటిని అనుసరించడం తప్పనిసరి. మీరు విశ్వాసులు ముస్లింలే అయితే వీటికి అనుగుణంగా ఆచరించడం మీ విధి. మూడవ వాక్యంలో చెప్పిన వివరాలు ఈ సూరాలో ఇస్తున్న నిర్దేశాలలో ఎలాంటి అస్పష్టత లేదు. అతి స్పష్టంగా అతి వివరంగా ఇచ్చే నిర్దేశాలు. వీటిలో దేన్ని గురించి కూడా ఫలానా విషయం మాకు అసలు బోధపడలేదు, మేమెలా ఆచరించేది అని మీరు సాకులు చెప్పలేరు. ఇది ఈ శుభకరమైన ఫర్మానాకు ఉపోద్ఘాతం లాంటిది. దీని తరువాత ఆదేశాల ఆదేశాలు ప్రారంభమవుతాయి. ఈ ఉపోద్ఘాతం భావ ప్రకటనా శైలి వల్లనే ఒక విషయం తెలిసిపోతుంది. నూరు సూరాలోని ఆదేశాలకు పరమప్రభు అల్లాహ ఎంతో ప్రాముఖ్యాన్ని ఇచ్చి అందజేస్తున్నాడని. ఆదేశాలనిచ్చే మరే సూరా ఉపోద్ఘాతం కూడా ఇంత బలోపేతంగా లేదు. ఈ విషయానికి సంబంధించిన అనేక చట్టపరమైన, నైతికమైన, చారిత్రకమైన కోణాల విశదీకరణ అవసరం. వాటిని సవివరంగా పరిశీలించకపోతే నేటి కాలంలో ఎవరికైనా ఈ దైవ ఆదేశాలను అర్థం చేసుకోవడం చాలా కష్టం. అందువల్ల దిగువన మేము దాని భిన్న కోణాలను ఒక క్రమంలో తేట తెల్లపరిచే ప్రయత్నం చేస్తున్నాము. ఒకటి, వ్యభిచారం అన్నదానికి సర్వసాధారణ నిర్వచనం ప్రతి వ్యక్తికి తెలుసు. అది ఒక పురుషుడు ఒక స్త్రీ తమ మధ్య ధర్మబద్ధమైన భార్యాభర్తల సంబంధం ఏర్పడకుండానే పరస్పరం రతిక్రీడలో పాల్గొనడం. ఈ చేష్ట నైతికంగా చెడు, ధార్మికంగా పాపం, సామాజికంగా అసహ్యకరం, అభ్యంతరకరం కావడం పట్ల అత్యంత ప్రాచీన కాలం నుండి నేటి వరకు సకల మానవ సమాజాలు ఏకాభిప్రాయం కలిగి ఉన్నాయి.
తమ బుద్ధిని మనోకాంక్షల ఆధీనం చేసివేసిన వారు లేదా మతి భ్రమించి కల్పించుకున్న దాన్ని తత్వంగా, ఫిలాసఫీగా భావించిన వారు తప్ప మరెవరూ ఇంతవరకు దీని విషయంలో విభేదించలేదు. ఈ విశ్వజనీన ఏకీభావానికి కారణం స్వయాన మానవ నైజం వ్యభిచారం నిషిద్ధమవ్వాలని అభిలషిస్తుంది. మానవాళి మనుగడ, మానవ నాగరికత స్థాపన ఈ రెండు ఒకే ఈ రెండు ఒక విషయంపైనే ఆధారభూతమై ఉన్నాయి. స్త్రీ పురుషులు కేవలం ఆనందం, రసాస్వాదనల కొరకు సంయోగం చెంది వేరుపడిపోవడానికి స్వేచ్ఛ కలిగి ఉండరాదు. ప్రతి జత మధ్య ఏర్పడే సంబంధం శాశ్వతమైన, పటిష్టమైన విశ్వసనీయతతో చేసుకున్న ప్రమాణానికి కట్టుబడి నెలకొనాలి. అది సమాజంలో సర్వసామాన్యంగా తెలిసినది, ప్రసిద్ధమైనది, ఇంకా సమాజం పక్షాన హామీ పొందినదై ఉండాలి. ఇది లేనిది మానవ సంతతి ఒక్కనాటికి కొనసాగజాలదు. కారణం ఏమిటంటే మానవ శిశువు తన మనుగడకు, మానవునిగా తన పెరుగుదలకు ఎన్నో ఏళ్ల అర్ధమైన సంరక్షణ, సుశిక్షణల అవసరం కలిగి ఉంటుంది. ఆ పిల్లవాని ఉనికికి మూలమైన పురుషుడు స్త్రీకి తోడ్పాటు అందజేయకపోతే కేవలం స్త్రీ ఒంటరిగా ఈ భారాన్ని మోయడానికి ఎన్నడూ సిద్ధపడజాలదు. అలాగే ఆ ఒప్పందం లేనిదే మానవ నాగరికత కూడా మనజాలదు. అసలు నాగరికత ఒక పురుషుడు ఒక స్త్రీ కలిసి జీవించడంతోటే మొదలవుతుంది. అప్పుడే ఒక ఇల్లు, కుటుంబం ఉనికిలోకి వస్తాయి. తరువాత కుటుంబాల మధ్య బంధుత్వాలు, సంబంధాలు ఏర్పడటంతో సమాజం పుడుతుంది. స్త్రీ పురుషులు ఒక ఇంటిని, కుటుంబాన్ని రూపొందించుకోవడాన్ని మానుకుని కేవలం ఆనందం, సుఖస్వాదనల కోసం స్వేచ్ఛా వివాహం చేస్తూ ఉంటే మానవులంతా చెల్లాచెదరైపోతారు. సామూహిక జీవితపు మూలాలు తెగిపోతాయి. సంస్కృతి నాగరికతల నిర్మాణానికి కావలసిన పునాదులే మిగులవు. ఈ కారణాల వల్ల స్త్రీ పురుషుల స్వేచ్ఛాయుత సంబంధం మాన మానవ నైజానికి విరుద్ధమైనది.